సో గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు టాపిక్ బ్రిటిష్ వాళ్ళు భారతదేశ ఆక్రమణలో భాగంగా రెండు నూతన విధానాలు తీసుకొచ్చారు. అందులో నెంబర్ వన్ సైన్య సహకార పద్ధతి. సైన్య సహకార పద్ధతి. నెంబర్ టూ రాజ్య సంక్రమణ సిద్ధాంతం. రాజ్య సంక్రమణ సిద్ధాంతం. సో ఇది వరకు మన క్లాసులో శిస్తు విధానాల గురించి చెప్పుకున్నాం. రైతువారి విధానం కానీ, జమీందారు వ్యవస్థ కానీ, మహల్దారి వ్యవస్థ కానీ అదొక రకమైన వ్యవస్థ భూభాగాన్ని ఆక్రమించుకోవడానికి, భారతీయ సామ్రాజ్యం మీద వాళ్ళు పెత్తనం చలాయించడానికి. మరొక అంశం ఈ రెండు అంశాలు, ఒకటి సైన్య సహకార పద్ధతి, రెండు రాజ్య సంక్రమణ సిద్ధాంతం. ఇందులో సైన్య సహకార పద్ధతి ఒకసారి చూద్దాం. సైన్య సహకార పద్ధతి ఒకసారి చూద్దాం. అసలు ఊహించలేదు భారతీయ ప్రజలు బ్రిటిష్ సామ్రాజ్యానికి ఆ విధంగా బలవుతారని ఊహించలేదు. ప్రధానంగా భారతదేశంలో ఉన్న పాలకుల మధ్య ఐక్యమత్యం లేకపోవడం, ఒక పాలకుని చూసి మరొక పాలకునికి వ్యతిరేక భావాలు రావడం, ఆ రా సామ్రాజ్య చక్రవర్తి నన్ను చంపేస్తాడని, లేదా ఆ నిజాం నన్ను చంపేస్తాడని, లేదా వాళ్ళు చంపేస్తాడని మనలో ఉన్న అనైక్యతని బ్రిటిష్ ప్రభుత్వం బాగా గుర్తించింది. అందులో ప్రధానంగా కీలకమైన వ్యక్తుల్లో మనకు ఈ సైన్య సహకార పద్ధతిని తీసుకొచ్చిన లార్డ్ వెల్లస్లీ ఒక అతను. అసలు ఎందుకు దీని ప్రధాన ఉద్దేశం ఏంటి, సైన్య సహకారం తీసుకురావడానికి కారణాలు ఏంటి, బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చిన విధానం కరెక్టేనా, దీనివల్ల బ్రిటిష్ ప్రభుత్వానికి లాభం ఏంటి, ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి లాభం ఏంటి, భారతీయ ప్రజలు ఏ విధంగా బ్రిటిష్ ఉక్కు పాదానికి బలైపోయారు అన్న అంశాలు మనం ఈ అంశంలో ఒకసారి చూద్దాం. సో ఈ సైన్య సహకార పద్ధతికి మరొక పేరు కూడా ఉంది. నా పోటీ పరీక్షలో బాగా అడుగుతూ ఉంటారు, అడిగారు కూడా, మరొక పేరు కూడా ఉంది దీనికి. సో ఏంటి అది అనేది ఏంటంటే అనుబంధ వ్యవస్థను ప్రవేశపెట్టిన బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఎవరు? దీనికి మరొక పేరండి అనుబంధ వ్యవస్థను ప్రవేశపెట్టిన బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఎవరు అని కూడా అడుగుతుంటారు దీన్ని. మామూలుగా అందరికీ సైనిక సైన్య సహకార పద్ధతి అని ఉంటుంది, కానీ దీనికి మరొక పేరు అనుబంధ వ్యవస్థ అని కూడా అంటారనమాట. ఒక్కొక్కసారి మనకు ఆ అనుబంధ వ్యవస్థ అని ఉన్నప్పుడు ఆ టర్మినాలజీ అర్థం కాలేదంటే ఎంబడే పక్కన ఉన్న ఇంగ్లీష్ మీడియంలో చూడాలి ఒకసారి. ఇంగ్లీష్ మీడియంలో ఖచ్చితంగా అలాగే ఉంటారు. ఏమని? Subsidiary alliance, who are the introduced subsidiary alliance అని అంటారు. సబ్సిడరీ అలియన్స్ ఇంగ్లీష్లో అంటారు, సబ్సిడరీ అలియన్స్ అనేసి అంటారు. దాన్ని ఒక్కొక్కసారి తెలుగులో అలాగే టైప్ చేస్తారు, సబ్సిడరీ అలియన్స్ను ప్రవేశపెట్టిన బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఎవరు అని చెప్పి. ఎందుకంటే టర్మినాలజీ అదే, సమాధానం అదే, కాకపోతే దాన్ని కన్ఫ్యూజ్ చేయడానికో లేదా ఇంకో రకంగానో చూస్తూ ఉంటారండి. అలా మనకు పోటీ పరీక్షల దృష్ట్యా ఈ సైన్య సహకార పద్ధతి గురించి వాళ్ళు మనం చర్చించుకుంటున్నాం. ఇంతకీ సైన్య సహకార పద్ధతి నిజంగానే భారతీయులకు అవసరం వచ్చిందా? బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చిన వ్యవస్థ నిజంగానే భారతీయులకు ఉపయోగపడిందా? ఒకవేళ ఎంత మేరకు భారతీయులకు ఉపయోగపడింది? దాని విధానాలు ఏంటి? దీన్ని ముందుగా అనుమతించిన భారతీయ నవాబ్ ఎవరు? చివరగా అనుమతి తీసుకున్న నవాబ్ ఎవరు? ఆ నవాబుకు లాభాలు ఉన్నాయా? సైన్య సహకార పద్ధతిని ముందుగా తీసుకున్న ఒక నవాబు తీసుకున్నాడు, అతనికి దానివల్ల రక్షణ కలిగించిందా? లాభాలు ఉన్నాయా? లేదా ఆయన చివరి దాకా దాన్ని అనుసరించాడా అన్నది మనకు ఈ సైన్య సహకార పద్ధతిని గురించి తెలియజేసుకున్న ఒక అంశం అండి. సో ముందుగా సైన్య సహకార పద్ధతిని ప్రవేశపెట్టిన governor general Lord Wellesley. Lord Lord Wellesley బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు. లార్డ్ వెల్లస్లీ సైన్య సహకార పద్ధతిని ప్రవేశపెట్టిన వ్యక్తి లార్డ్ వెల్లస్లీ. పోటీ పరీక్షలు అడుగుతారు governor general. Seventeen ninety eight year కూడా చాలా ఎగ్జామ్స్లో అడిగారు. సెవెంటీన్ నైంటీ ఎయిట్ ఇయర్ కూడా చాలా ఎగ్జామ్స్లో అడిగారు. లార్డ్ వెల్లస్లీ భారతదేశంలో సైన్య సహకార పద్ధతిని ప్రవేశపెట్టిన గవర్నర్ జనరల్. మరి సైన్య సహకార పద్ధతి మీద సంతకం చేసిన మొట్టమొదటి భారతీయ నవాబు ఎవరు అని అన్నది నెక్స్ట్ క్లాస్లో ఒకసారి కలుద్దామండి. వీడియో చూస్తున్న వాళ్ళు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో నెక్స్ట్ క్లాస్లో సైన్య సహకార పద్ధతిని తీసుకున్న మొదటి గవర్నర్ జనరల్ ఎవరు, అది మరియు దానివల్ల లాభ నష్టాలు ఏంటి అన్న దాని గురించి చర్చిస్తున్నాం. Thank you.